Hello everyone, this is Zakir Hussain. Yes, ఈరోజు మనం లలిత జ్యువెలర్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదే రోజున సో మూడు వేల ఐదు వందలు పెరగటం జరిగింది. సో అసలు ట్వంటీ ఫోర్ క్యారెట్ అలానే ట్వంటీ టూ క్యారెట్ కాస్ట్ ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ టూ త్రీ మంత్స్లోనే మనం చూసుకుంటే అమాంతం వన్ ల్యాక్కి ట్వంటీ పైన పెరిగిపోతుందని అనుకోవచ్చు. సో ఇది కాస్త టూ ల్యాక్స్ వరకు కూడా వెళ్ళొచ్చు అంటున్నారు. సో ఒకసారి దీని మీద అసలు ఎలా ఉంది ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతోటి స్టోర్ మేనేజర్కి సంబంధించిన సాయి గారు ఉన్నారు. ఎస్ సాయి గారు, యాక్చువల్లీ ఇప్పుడు మనం చూసుకుంటే గోల్డ్ ఈ రోజు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు పెరగటం జరిగింది.
ఓకే
సో అసలు ఇది చూస్తే తగ్గచ్చు అంటారా?
ఓకే నా పేరు సాయి అండి. అందరికీ నమస్కారము. నేను లలిత జ్యువెలరీ సోమాజిగూడ బ్రాంచ్లో అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో ఈ రోజు morning twenty two carat price వచ్చేసి eleven thousand seven ninety five rupees అలా ఉంది.
ఎస్
సో ఇప్పుడు ఈవినింగ్ రేట్ అయితే థర్టీ రూపీస్ అనేది డౌన్ అయింది. సో మీరు గమనించినట్లయితే ఈ వన్ మంత్లో ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫిఫ్టీన్ డేస్లోనే మనకు almost all fifteen hundred fourteen hundred to fifteen hundred rupees gold rate అనేది హైక్ జరిగింది.
ఎస్
సో అలానే సిల్వర్ రేట్ కూడా మనం చూస్తే ఈరోజు వన్ నైంటీ వన్ అనేది హైయెస్ట్ రేట్లో ఉంది. సో ఈ మొత్తం జ్యువెలరీ ఇండస్ట్రీలో ఈ gold rate విషయంలో అయితే ఈ రోజు అనేది హైయెస్ట్ ప్రైస్ అనేది క్యారెట్ ప్రైస్ అనేది. సో కమింగ్ టు మనకు కస్టమర్ దగ్గరికి వచ్చేస్తే కస్టమర్లు ఏం ఆలోచించుతున్నారంటే లాస్ట్ టూ త్రీ మంత్స్ అయితే కామ్గా కొంచెం చూద్దాంలే అనే ఫీలింగ్లో ఉన్నారు. కానీ ఈ వన్ మంత్ నుండి మాత్రం చాలా హైక్ జరుగుతూ ఉంది.
ఎస్ అవును.
సో కాబట్టి కంపల్సరీ పర్చేసింగ్ జరుగుతూ ఉంది. సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అకేషన్స్ కాబట్టి సో నవంబర్ కార్తీక పౌర్ణమి స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మ్యారేజెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి.
ఎస్ సార్, యాక్చువల్లీ ఇప్పుడు అంటే దివాళీ కూడా వస్తుంది కదా, సో ఎట్లా ఉన్నాయి సార్ సేల్స్ కావచ్చు, ఈ టైంలో కొనటానికి ఎవరైనా డేర్ చేస్తున్నారా?
అవునవును, అదే నేను చెప్తున్నాను. సో ఇప్పుడు కమింగ్ ధన్తెరస్ ఇప్పుడు అందరికీ చాలా మంచి రోజు, అది చాలా మంచి రోజు అని అందరు భావిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ రోజు గోల్డ్ కొంటే లక్ష్మీదేవి మన నాకు కనిపిస్తుంది అని ఒక నమ్మకం అనేది కంపల్సరీగా ఉంది. సో అది లాస్ట్ మనం చరిత్ర చూసుకున్న జ్యువెలరీ నుండి అదే జరుగుతూ ఉంది. సో ఇక్కడ మాత్రం ఏంటి అంటే అందరూ ఎవరు అనేది అంతగానము ఆలోచించట్లేదు. ఎందుకంటే ప్రీవియస్గా ఆలోచించిన దానికంటే ఇప్పుడు ఆలోచించే టైంలో మన gold rate అనేది ఊహకందనంత వెళ్ళిపోతూ ఉంది. సో మనం ఇప్పుడు per day hundred rupees eighty rupees hike అవ్వడం వలన ఇంకా పెరుగుతుంది అనే అపోహనే ఎక్కువ ఉంది. ఇప్పుడు మనకు నిపుణులు కానీ మన ఇంటర్నేషనల్ మార్కెట్ ట్రేడింగ్స్లో కానీ రీసెంట్గా జరిగిన వార్ వైల్డ్ కానీ ఇవన్నీ దాని మీద ఇంపాక్ట్ అయిపోయి gold rate అనేది హైక్ అవుతుంది అనే ఉద్దేశంలోనే అందరూ ఉంటా ఉన్నారు.
ఎస్ సార్, అవును
సో వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే నియర్గా టూ ల్యాక్స్ కూడా వెళ్ళిపోతుంది అని చెప్తా ఉన్నారు ట్వంటీ టూ క్యారెటే.
అవును అవును
సో ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే ఇంకా వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా వెళ్ళిపోతుంది అనే ఊహలోనే ఉన్నారు. సో ఇప్పుడు కస్టమర్ ఏంటి అని అంటే వచ్చి పర్చేస్ చేస్తూ ఉన్నారు. నార్మల్ పర్చేసింగ్ మాకు జరుగుతూనే ఉంది. సో దానికి తగ్గట్టు మా జ్యువెలరీలో మీకు తెలుసు మా సార్ ఎలా ఉంది అని అంటే కాస్ట్ ప్రైసింగ్ ఇస్తూ ఉన్నాడు.
అవును.
సో making కానీ వేస్టేజ్లు కానీ చాలా తగ్గించేసి ఇచ్చేస్తున్నాం, కాస్ట్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాం.
Yes
సో ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ ప్రాబ్లం ఒక్కటే దగ్గర వస్తుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఏదైతే శాలరీ employee చిన్న చిన్న బిజినెస్ ఉన్న కస్టమర్స్ ఏమవుతుంది అని అంటే సో వాల్యూ అంతే ఉంటుంది, కాకపోతే వాళ్ళు తీసుకునే బంగారంలో వెయిట్ మాత్రం తగ్గుతుంది.
yes
So for example last year మనం టెన్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ పెట్టామనుకోండి, ninety grams ninety two grams అట్లా వచ్చేది.
సో ఇప్పుడు సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ కానీ సెవెంటీ సిక్స్ గ్రామ్స్ కానీ అట్లా వస్తుంది. అంటే కంపేర్ చేస్తే ఒక టెన్ గ్రామ్స్ అనేది లోలో వస్తుంది ఈ ఇయర్లో.
అవును.
ఎందుకంటే because of ఇంత హై gold rate హైక్ జరగడం అనేది ఇది హిస్టరీలో అయితే ఇది ఇది ఈ ఇయర్ అనేది చాలా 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 అనేది మనం చూసినట్లయితే మనం చాలా హైక్లో ఉంది. ఏ ఇయర్లో కూడా ఇంత హైక్ అవ్వలేదు, అలా ఉంది.
ఎస్ సార్. సార్ ఇప్పుడు మనం చూసుకుంటే ఈ వార్ తగ్గిన తర్వాత ఏమన్నా గోల్డ్ తగ్గచ్చు అనుకోవచ్చా?
అదే సార్, కాకపోతే ఇప్పుడు మనం రీసెంట్గా ఇన్న న్యూస్ ఏంది అని అంటే అన్ని ఆల్మోస్ట్ ఆల్ మనకు అంటే నాకు వచ్చిన న్యూస్ కానీ మేము నిపుణుల దగ్గర తీసుకున్న న్యూస్ ఏంటంటే అన్ని కంట్రీస్ గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాయి సార్.
అవును.
ఒకలాగా ఇప్పుడు ఇప్పుడు ఒకప్పుడు ఓన్లీ ఇండియా సమ్ ఒక టూ త్రీ కంట్రీసే ఉండేది, కానీ ఇప్పుడు నెంబర్ ఆఫ్ కంట్రీస్ అన్ని గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టేసరికి దాని డిమాండ్ అనేది కంపల్సరీ ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంది.
ఎస్.
సో డిమాండ్ పెరిగినప్పుడు gold rate అనేది ఖచ్చితంగా పెరుగుతూ ఉంటుంది, అందులో అయితే డౌట్ లేకుండా ఉన్నట్టుంది.
ఓకే సార్, అట్లనే ఇప్పుడు మనం చూసుకుంటే సాయి గారు, ఇప్పుడు గోల్డ్ కాస్ట్ మనం పెరుగుతూ ఉంది.
ఓకే,
సో దీంతో పాటు పోటీగా సో సిల్వర్ కూడా పెరుగుతుంది కదా?
సిల్వర్ యాక్చువల్లీ సిల్వర్ గురించి చెప్పాలంటే సిల్వర్ అయితే మరి ఈ ఈ ఇయర్లో మాత్రం ఫుల్ హైక్ అవుతుంది. సో సిల్వర్ ఏంది అని అంటే ఒక వేరింగ్ పర్పస్లోనే కాకుండా అన్ని పరిశ్రమలకు యూజ్ చేస్తున్నారు.
ఎస్.
ప్రతి ఇండస్ట్రీలో కానీ ప్రతి ఇండస్ట్రీలలో కానీ ఆఖరికి చివరికి మనం బైక్ ఎలక్ట్రానిక్ బైక్లో కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. దాని యూసేజ్ అనేది ఎక్కువగా ఉంది, ఎందుకంటే దాని డెన్సిటీ కానీ దాంట్లో ఉన్న కెపాసిటీ కానీ ఎక్కువ ఉండడం వలన అందరూ ఎక్కువ దాన్నే యూజ్ చేయడం వలన జ్యువెలరీలో మనం యూజ్ చేసే థర్టీ పర్సెంట్ అయితే మన ఇండస్ట్రీలో యూజ్ చేసే సెవెంటీ పర్సెంట్ ఉంది కాబట్టి అందరూ సిల్వర్ సిల్వరే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉన్నారు.
అవును.
సో దానివల్ల డిమాండ్ ఎక్కువ పెరిగి సేల్ పెరుగుతుందని చెప్తా ఉన్నారు వాళ్ళు.
ఓకే సాయి గారు, యాక్చువల్లీ మీరు ఈ ఫీల్డ్ ఎప్పటి నుంచో ఉన్నారని విన్నాము. సో అయితే ఇప్పుడు అంటే ఈ గోల్డ్ మీద సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేస్తే ఈ టైంలో బెటర్ అంటారా?
యాక్చువల్
మీరేం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ మనం గోల్డ్ను చూసినట్లయితే యాక్చువల్ గోల్డ్ అయితే ప్రీతి అందరికీ. సో మనం వేరింగ్లో అనేది మాత్రం చూస్తూ ఉంటాం. సిల్వర్ అని అంటే మీకు తెలుసు, ఇంకా మనము ఏదైనా సిల్వర్ పర్చేసింగ్ అంటే మనం ఏదైనా హోమ్ అకేషన్స్ కానీ లేకపోతే గృహ ప్రవేశాలకు కానీ దానికి దీనికి కానీ తీసుకుంటా ఉంటాం జనరల్గా.
అవును.
కాకపోతే మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుండి చూస్తే five six years almost all ten years నుండి చూస్తే gold is the best one అంటున్నారు ఇప్పుడు.
Okay.
ఎందుకనంటే గోల్డ్ అనేది ఇప్పుడు ఫ్యూచర్ బిజినెస్గానే ఉంది. సో మీరు చూసినట్లయితే నేనైతే టూ థౌజండ్ లెవెన్లో ఇండస్ట్రీకి వచ్చాను. సో అప్పుడైతే two thousand three hundred two thousand two hundred ఉంది. సో స్టిల్ now ఇప్పుడు eleven thousand seven sixty five rupees అంటే దానికి almost all ten times returns అండి. ఎవరు ఇస్తారు చెప్పండి? అంటే జనరల్గా నా experience
Actually few days few days back మీతో చేసినప్పుడే actually ten ten thousand difference కనిపించింది.
ten thousand difference కనిపించింది కదా, చూసారు కదా.
అవును అవును.
అలా ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు కస్టమర్ దగ్గర నుండి కూడా నేను ఫీడ్బ్యాక్ తీసుకుంది అని అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎవరైతే మన ప్రీవియస్లో మా దగ్గర స్కీమ్స్ కానీ అలాంటివి ఏం ప్లాన్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఏంటంటే ట్వంటీ టైమ్స్ రిటర్న్స్ ఉన్నాయి. వన్ ఇయర్లో ట్వంటీ టైమ్స్ రిటర్న్స్ అనేది మనం ఏ ఫిక్స్డ్ డిపాజిట్లో పెట్టినా కూడా షేర్స్లో పెట్టినా కూడా వస్తుందనే గ్యారంటీ అయితే కనిపించలేదు నో స్టిల్. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు ఏదైనా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ చిన్న శాలరీ ఎంప్లాయీస్ కానీ ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ పర్ మంత్ ఒక ఫైవ్ థౌసండ్ టెన్ థౌసండ్ అట్లా దాపెట్టుకొని వన్ మంత్ అట్లా అట్లా వన్ మంత్స్ ప్లాన్ చేసేసుకొని ఎంతో కొంత పర్చేస్ చేసుకుంటా ఉన్నారు.
ఓకే.
సో ఇప్పుడు మనమే డైరెక్ట్గా ఏదైనా ల్యాండ్ పర్చేజ్ చేయాలన్నా, ఇప్పుడు ఇంత హైటెక్ మెట్రో సిటీలో మనం ఏదైనా చిన్న ఫ్లాట్ తీసుకోవాలనుకున్నా కూడా సిక్స్టీ సెవెంటీ ల్యాక్స్ కావాలి. అట్ ఏ టైం అంత ఇన్వెస్ట్మెంట్ పెట్టే టైం అయితే అంత డబ్బులు అనేది ఇప్పుడు ఎవరి దగ్గర ఉండటం లేదు.
ఎస్
సో అంత ఆస్కారం కూడా కనిపించట్లేదు. కాకపోతే చిన్న చిన్నగా సేవ్ చేసి సేవ్ చేసి చేసి ఎప్పుడైతే మనకు అందుబాటులో ఉంటుందో అప్పుడు మనము గోల్డ్ను సేల్ చేసినా కూడా మనకు వచ్చే హై వాల్యూ తోటి మనం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కూడా యూజ్ అయ్యేలా ఉంది అని ఓపెన్
ఎస్ సాయి గారు, అట్లానే ఇప్పుడు అంటే గోల్డ్ ఇప్పుడు ఉంటారు కదా నిపుణులు, సో వీళ్ళు వచ్చేసి అంటే ఫార్టీ ఫోర్ పర్సెంట్ వరకు తగ్గచ్చు ఇప్పుడున్న కాస్ట్ అన్నట్లు కూడా ఒకటి ఫుల్గా సర్క్యులేట్ అవుతుంది. సో అసలు తగ్గచ్చు అంటారు ఏమన్నా?
సర్క్యులేట్ అవుతుంది. మేబీ అంటే మనము అనేది ఇంకా నిపుణులను మనం అంచనా వేయలేము gold rate అనేది. సో మనం ఈ last ten years fifteen years నుండి చూస్తే మాత్రం తగ్గుదల అనేది ఎక్కడ కనిపించలేదు. సో గోల్డ్ తగ్గిన ఒక ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తగ్గుతుంది, ఎయిటీ హండ్రెడ్ రూపీస్ అనేది హైక్ అవుతూనే ఉంది. సో తగ్గేది అనేది అయితే మనకైతే ఇక్కడ కనిపించట్లేదు. ఇంకా తగ్గడం అనేది ఇంకా మనం మన చేతిలో అది ఉండదు సార్. ఎందుకనంటే డిమాండ్ ఉన్నంత సేపు gold rate అనేది పెరుగుతూనే ఉంటుంది, అలానే ఉంటుంది.
ఎస్ ఎస్ సార్, అయితే ఇప్పుడు నిజంగా ఆల్ టైమ్ రికార్డ్ అనేది చెప్పాలా మనం? ఈ రోజు పెరిగిన కాస్ట్ ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు అది?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ లేదండి, ఇంత గోల్డ్ ప్రైస్ అనేది మనం అసలు చూడలేదు. ఇంకా చూస్తామంటే ఇంకా ముందుకు ఎలా పోతుందో తెలియదు. కానీ ఇదైతే ఆల్ టైమ్ రికార్డ్ ఇది. ఈ రోజున్న రేటు మాత్రం eleven thousand seven sixty five అనేది చాలా చాలా పెద్ద అమౌంట్ ఇది. అలా
ఓకే, సో సేల్స్ ఎలా నడుస్తున్నాయి సార్ మామూలుగా? అంటే బడ్జెట్ చేయడానికి వస్తున్నారా ఈ కాస్ట్?
నేను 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 మీకు చెప్తున్నా కదా సార్, సేల్ అయితే తగ్గట్లేదు. ఎందుకనంటే because of occasions ఉన్నాయి కంపల్సరీ. ఇప్పుడు ఏదైనా గిఫ్ట్ ఐటమ్ గిఫ్ట్ ఆర్టికల్స్ పెట్టాలన్నా ఏదైనా గిఫ్ట్ పెట్టాలన్నా నో సిచ్యువేషన్ ఇప్పుడు గోల్డే ఉంది, గోల్డ్ ఆర్ సిల్వర్.
ఎస్
ఎందుకనంటే ఇప్పుడు ఏ చిన్న ఫంక్షన్ అయినా కూడా అట్లీస్ట్ ఓ టెన్ గ్రామ్స్ అంటే మన ఓ టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే ఓ టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ పెట్టేది. ఇప్పుడు ఏమవుతుందంటే గోల్డ్ ఎక్స్చేంజ్ రూపంలో అవుతుంది. వాళ్ళు ఒక టెన్ గ్రామ్స్ పెట్టారా, మనం ఒక టెన్ గ్రామ్స్ పెట్టాలి లేదా ట్వంటీ గ్రామ్స్ పెట్టాలి.
ఎస్
ఎందుకంటే కొంచెం అఫీషియల్గా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఏదైనా కూడా మనము జ్యువెలరీ గిఫ్ట్ ఇవ్వడం కానీ, లైక్ డైమండ్ కానీ సిల్వర్ ఆర్టికల్స్ కానీ లేకపోతే గోల్డ్ జ్యువెలరీ కానీ ఇదే ఎక్కువగా మూమెంట్ అవుతా ఉంది కాబట్టి కంపల్సరీ జరిగే జరుగుతూనే ఉంది. ఇప్పుడు సేమ్ ఏదైనా అకేషన్ మన ఇండియాలో, అందులో తెలంగాణ అంటే సౌత్లో మీకు తెలుసు, ఏ మ్యారేజ్ అకేషన్ అయినా కూడా అట్లీస్ట్ లీస్ట్లో లీస్ట్ ఒక టెన్ తులాస్ కానీ fifty five tolas at least five tolas కానీ టెన్ తులాస్ కానీ కంపల్సరీ పెడతారు.
అవును. Yes
ఎందుకంటే తాళీ చైన్ కానీ అట్లీస్ట్ తాళీ చైన్ ఒక చిన్న హారము చిన్న నెక్లెస్ పెట్టాలన్నా ఫిఫ్టీ గ్రామ్స్ కావాలి. సో అది మినిమం ఖచ్చితంగా పర్చేజ్ చేస్తూ ఉంటారు.
yes
ఇంకొకటి ఏంటి అని అంటే గోల్డ్ అనేది ఇంకా మీకు తెలుసు సేఫ్ సైడ్లో ఉంటుంది. రేపు పొద్దున ఇప్పుడు అన్ని బ్యాంక్స్ కూడా మనకు లోన్స్ ఇస్తాయి.
yes
so ఇప్పుడు ఏదైనా సెక్యూరిటీ పర్పస్లో కానీ మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినా లేకపోతే మనం ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా కూడా అది యూజ్ఫుల్గానే ఉంటుంది. అలా
ఓకే, ఫైనల్గా ఈ రోజు కాస్ట్ ఎలా ఉంది సార్? అట్లా లలిత జ్యువెలర్స్లో ఈ దీపా ఈ దీపావళికి సో ఆఫర్స్ ఎలా ఉన్నాయో ఒకసారి మనం.
ఈ రోజు అయితే మిరాకిల్ రేట్ సార్. ఈ రోజు మీకు చెప్పాను కదా, ట్వంటీ టూ క్యారెట్ అయితే eleven thousand seven sixty five ఉంది, సిల్వర్ అయితే వన్ నైంటీ వన్ రూపీస్ ఉంది. సో మామకు దీపావళికి ఆఫర్ అంటే మీకు చెప్పాను, మా సారు ఎప్పటికీ అప్డేట్లోనే ఉన్నాడు. ఎప్పుడైనా మేము అడ్వర్టైజ్మెంట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్కి ఇస్తున్నాం. ఏదైతే మాకు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ వస్తుందో ఆ కాస్ట్లో తక్కువ తక్కువ మార్జిన్ తీసేసుకొని మేము ఖచ్చితంగా ఒక్కో దానికి మార్జిన్ లేకుండా కూడా సేల్, ఎందుకనంటే ప్రతి కస్టమర్ మా దగ్గర హ్యాపీగా తీసుకొని వెళ్ళాలి.
Okay
ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మనం వేస్టేజ్లో హైక్ చేసామనుకోండి, ఈ gold rate హైక్లో మనం వేస్టేజ్లో అంతగానో పెట్టేస్తే అది పర్చేసింగ్ అనేది కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ బర్డెన్ పడుతుంది కస్టమర్లకు కూడా. సో అలా అని చెప్పి మా ప్రాఫిట్ తగ్గించుకున్నా పర్లేదు, కానీ మనం ఏంది అని అంటే కస్టమర్లకు ఎక్కువ బంగారం, ఎక్కువ తక్కువ డబ్బుల్లో ఎక్కువ బంగారం వెళ్ళాలన్నది concept అన్నట్టు.
yes okay okay sir, thank you thank you.
Thank you so much.